హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీ ఆరాటం. భర్త తన కోరికలు తీర్చడం లేదని ఆమె ఏం చేసిందో ఈ స్టోరీలో తెలుసుకోండి. నేను మీకు ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నా పేరు రాజా, బీటెక్ అయ్యి జాబ్ సెర్చ్లో ఉన్నాను. ఓ వారం సరదాగా ఉందామని ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆంటీ పేరు అరుణ, అంకుల్ రామకృష్ణ. వాళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు. వాడు ఢిల్లీలో చదువుతున్నాడు. చాలా రిచ్ ఫ్యామిలీ. అంకుల్కి చాలా బిజినెస్లు ఉన్నాయి. అదే పనిగా బిజినెస్ వ్యవహారాలు చూసుకుంటూ ఉండేవాడు. ఆంటీ చాలా అందంగా ఉంటుంది. నాకు 20 సంవత్సరాలు దాటిన దగ్గర నుండి కోరికలు బాగా ఎక్కువయ్యాయి. కానీ ఆంటీ మీద నాకు ఎటువంటి కోరిక లేదు. ఆంటీ చూడటానికి సినిమా హీరోయిన్ పవిత్రలాగా ఉంటుంది. ఇక అంకుల్తో ఆంటీ ఎప్పుడు గొడవ పడుతూ ఉండేది. వాళ్లకు చాలా గొడవలు ఉన్నాయనుకుంటా. నేను అవి పెద్దగా పట్టించుకునేవాణ్ణి కాదు. నేను ఒకరోజు నా గదికి వెళ్ళాలని వెళ్తూ ఉండగా వాళ్ళ గది నుండి ఏవో పెద్దగా మాటలు వినిపిస్తున్నాయి. అప్పటికే టైం రాత్రి 11 దాటింది. ఏంటి అని దగ్గరికి వెళ్ళి విన్నాను. ఏంటి నువ్వు నన్ను అసలు పట్టించుకోవడం లేదు, ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటావు? మనకి ఉన్నది ఒక అబ్బాయి, మనకు ఉన్న ఆస్తి మొత్తం వాడికే కదా, వాడు కూర్చొని తిన్నా కూడా తరగదు, ఎందుకు ఇంకా అదే పిచ్చిలో ఉంటావు? అసలు నన్ను పట్టించుకునే ఉద్దేశం ఉందా లేదా అని గొడవ పడుతుంది. ఏం మాట్లాడుతున్నావు అరుణ, మన వయసు ఎంతో నీకు అర్థం కావడం లేదు. మనకి పెళ్లికి వచ్చిన కొడుకున్నాడు, ఇంకా నువ్వు అలా మాట్లాడితే ఎలా అన్నాడు. మన వయసు అనకండి, మీ వయసు అనండి. మా వాళ్ళు మీ ఆస్తి చూసి నువ్వేదో నన్ను సుఖపెడతావని ఇచ్చి చేశారు. నా మీద నువ్వు 10 సంవత్సరాలు పెద్దవాడివి. అంత వయసు ఎక్కువ ఉన్నవాణ్ణి చేసుకుంటే నా గతి ఇలా అవుతుంది అనుకోలేదు. నా వయసు 40 సంవత్సరాలు, ఇప్పుడు ముసల్దాన్ని అనుకుంటున్నావా ఏంటి అని గొడవ పడుతున్నారు. సరే ఇక్కడ మనమెందుకులే అనుకొని నా రూమ్కి వచ్చాను. ఇంకా ఆ టైంలో ఎవరొస్తారు అని డోరు వేయడం కూడా మర్చిపోయాను. ఇక నేను ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఎవరో వచ్చిన సౌండ్ వచ్చింది. వెంటనే బయటకు వచ్చాను. బయట చూస్తే ఆంటీ ఉంది. ఏంటి ఈ టైంలో ఇలా వచ్చారు అన్నాను. అయిందా నీ పని అన్నది.
ఏం పని అన్నాను. చూశానులే తమరి ఘనకార్యం, మీ అంకుల్కి మాత్రం సినిమా లేదు, నువ్వు మాత్రం వేస్ట్ చేస్తున్నావు, సరిపోయారిద్దరూ అని వెళ్ళిపోతుంది. ఎందుకు ఆ మాట అన్నదో నాకర్థం కాలేదు. ఎందుకొచ్చావు ఏంటి అన్నాను. ఏం లేదు, డోర్ తీసుంటే వేద్దామని వచ్చాను, డోరు వేసుకోవాలని కూడా తెలీదా నీకు అని వెళ్ళిపోయింది. నేను ఇక రాత్రికి పడుకొని నిద్రపోయాను. ఉదయం లేచి బయటికి రాగానే అంకుల్ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యావా అన్నది. అయ్యాను అన్నాను. సరే టిఫిన్ పెడతాను తిందువురా అన్నది. నేను వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నాను. ఆంటీ టిఫిన్ తీసుకొని వచ్చి పెట్టింది. నేను తినడం మొదలుపెట్టాను. రోజూ ఆ ఘనకార్యం చేస్తావా అన్నది. ఏంటది అన్నాను. అదే రాత్రి నువ్వు చేసిన ఘనకార్యం అన్నది. నాకేం చెప్పాలో తెలియలేదు. చెప్పు పర్వాలేదు అన్నది. సారీ అన్నాను. దానికెందుకు సారీ, దేనికైనా అదృష్టం ఉండాలిలే అన్నది. ఆంటీ ఏంటిలా అడుగుతుంది అనుకున్నాను మనసులో. గర్ల్ ఫ్రెండ్ ఉందా అన్నది. లేదు అన్నాను. ఉంటే అలా వేస్ట్గా ఎందుకు చేస్తావులే అన్నది. ఏంటాంటీ నువ్వు అలా అడుగుతుంటే నాకు ఇబ్బందిగా ఉంది అన్నాను. ఏమైందిరా, మగాడివి కదా తెలుసుకుందామని అంతే, నాకెలాగో దిక్కు లేదు, తెలుసుకొని అయినా ఆనందపడదామని అన్నది. దానికి దిక్కు లేకపోవడమేంటి, అంకులున్నాడు కదా అన్నాను. ఉన్నాడులే, ఎందుకు ఉపయోగం లేనిది అన్నది. ఇక అంతకు మించి అడగాలంటే నాకే సిగ్గుగా ఉంది. ఏమైనా నీ పెళ్ళం అదృష్టవంతురాలు అన్నది. ఏంటి ఆంటీ ఇంత ఓపెన్గా మాట్లాడుతుంది అనుకున్నాను. నేనేం అనలేదు. మరి ఎవరితో అయినా ఘనకార్యం చేయాలని లేదా అన్నది. ప్లీజ్ అలా అడగకు, నాకు ఇబ్బందిగా ఉంది అన్నాను. తప్పేముంది, నాతో షేర్ చేసుకో అన్నది. ఉన్నా కూడా నాకెవరు దొరుకుతారు అన్నాను. దొరికితే ఓకేనా అన్నది. నేను మళ్ళీ సైలెంట్ అయ్యాను. చెప్పు పర్వాలేదు అన్నది. ఓకే అన్నాను. ఆంటీ కావాలా అమ్మాయి కావాలా అన్నది. నాకు అమ్మాయిలంటే ఇష్టం లేదు, ఆంటీ అయితే ఓకే అన్నాను. ఆంటీ నవ్వుతూ ఆంటీ ఎలా ఉండాలి అన్నది. అందంగా ఉండి మినిమం 40 ఇయర్స్ ఉన్న ఆంటీ అయితే బాగుంటుంది అన్నాను. అంటే ఎలా, నాలా ఉంటే సరిపోతుందా అన్నది. అవును అన్నాను. నా వయసు కూడా 40 తెలుసుగా నీకు అన్నది. తెలుసు అన్నాను. మరి ఓకేనా అన్నది. ఏంటంటే దేని గురించి అన్నాను. అంత చిన్న పిల్లవాడివి ఏం కాదు, అర్థం చేసుకోలేని వాడివి కాదు, ఇష్టమైతే చెప్పు అన్నది. దేని గురించి అడుగుతున్నావు, నాకు అర్థం కావట్లేదు అన్నాను. ఇంకా దేని గురించి, ఆంటీతో ఓకే అన్నావు కదా అన్నది. అయినా ఇప్పుడెవరున్నారు అన్నాను. ఎవరో ఎందుకు, నేను నచ్చలేదా అన్నది. ఆంటీ నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు, నువ్వు నాకు ఆంటీవి అన్నాను. ఏం నాతో వద్దా అన్నది. నీతో అంటే ఎలా, నువ్వు నాకు ఆంటీవి అన్నాను. అయితే ఏంటి అన్నది. ఏంటి ఆంటీ మరీ పచ్చిగా మాట్లాడుతుంది అనుకున్నాను మనసులో.
చెప్పు, ఎందుకు ఆలోచిస్తున్నావు అన్నది. నా టిఫిన్ అయిపోయింది, సరే నేను వెళ్తున్నాను అన్నాను. ఓకే అయితే చెప్పు, ఫుల్ మీల్స్ పెడతా, ఎవ్వరికి తెలీదు, మనల్ని ఎవ్వరూ అనుమానించరు, చెప్పు అన్నది. ఆంటీ నాకేదో ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నాను. ఫస్ట్ ఎవరికైనా అలానే ఉంటుంది, అది కాక సొంత ఆంటీతో అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, తర్వాత నీ ఇష్టం అన్నది. ఏంటి నువ్వు మాట్లాడుతున్నది నిజమేనా అన్నాను. ఏంటి తమాషాలా ఏంటి అన్నది. నేనేం మాట్లాడలేదు. సరే నువ్వు వెళ్ళి నీ గదిలో ఉండు అన్నది. సరే అని నేను వెళ్ళిపోయాను. ఎందుకు ఇలా మాట్లాడింది అనుకుంటున్నాను. అలా ఆలోచిస్తూ ఉండగానే ఆంటీ లోపలికి వచ్చింది. ఇక నాకు టెన్షన్ వస్తుంది. ఆంటీ రాగానే నేను పైకి లేచి నిలబడ్డాను. ఆంటీ లోపల లాక్ వేసింది. ఏంటాంటీ ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు, నాకు కొంచెం టెన్షన్గా ఉంది అన్నాను. నీకెందుకు టెన్షన్, నిన్నేమంటున్నాను, నన్ను ఏదో ఒకటి చేయమని అడుగుతున్నాను అన్నది. అసలేం జరుగుతుంది అన్నాను. దగ్గరికి వచ్చి నిలబడింది. ఆంటీ ఇదివరకటికి లాగా లేదు, చూపు చేష్టలు మారిపోయాయి, వయ్యారంగా నడుస్తుంది. నా దగ్గరికి వచ్చి ఏంటి ఏమైంది అంది. నాకెందుకో తప్పనిపిస్తుంది, భయంగా కూడా ఉంది అన్నాను. ఎందుకు భయం, ఇంట్లో మనమిద్దరమే కదా ఉంది, ఎవరున్నారు అన్నది. అయినా ఏంటో తప్పనిపిస్తుంది అన్నాను. ఏం లేదు, నీకు హ్యాపీగా ఛాన్స్ ఇస్తాను అంటుంటే ఏంట్రా నీ బాధ అన్నది. నీకు ఇబ్బందిగా ఉంటే కాసేపు నేను నీ ఆంటీని కాదనుకో అన్నది. ఇక ఆంటీ అంత గట్టిగా అడుగుతుంటే తప్పేమీ లేదు అనుకున్నాను. నీకు ఇబ్బందిగా అనిపిస్తే కళ్ళు మూసుకొని నీకు నచ్చిన హీరోయిన్ని తలుచుకో, బాగుంటుంది అన్నది. ఏంటి అలా తలుచుకోవడం నీకు అలవాటా అన్నాను. అవును, ఒక్కొక్కసారి మీ అంకుల్ని ఎవరో ఒక హీరో అనుకునేదాన్ని అన్నది. అదేంటి అన్నాను. ఇప్పుడు ఆ గోలంతా ఎందుకు గాని నువ్వు రారా అంది. హీరోయిన్ ఎందుకు, నువ్వు బాగాలేకపోతే కదా అన్నాను. మరి నచ్చానా అన్నది. చాలా బాగుంటావు, హీరోయిన్ పవిత్రలాగా ఉంటావు తెలుసా అన్నాను. అవునా, మరి ఇంకెందుకు ఆలస్యం, రా అన్నది. ఆంటీ అంకుల్కి సెకండ్ ఫ్యామిలీ ఉందేమో అన్నాడు. ఇక్కడ ఫస్ట్ ఫ్యామిలీకి దిక్కులేదు, ఇక సెకండ్ ఫ్యామిలీ కూడానా అంది. మరైతే అంకుల్ బిజినెస్లో అంత కష్టపడుతుంది ఎవరి కోసం? మీకోసం, మీ అబ్బాయి కోసమే కదా. అవును, మరి అటువంటప్పుడు మీకోసం అంకుల్ అంతగా కష్టపడుతుంటే మీరు ఇలా చేయడం కరెక్టేనా? అతను అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు అతనితో నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడితే అతను రీఛార్జ్ అయ్యి మీతో హ్యాపీగా ఉంటాడు. అలా కాకుండా అంకుల్ ఇంటికి రాగానే మీరు సూటిపోటి మాటలతో ఆయన్ని ఇంకా బాధ పెడుతున్నారు. అలాంటప్పుడు ఆయన మీతో హ్యాపీగా ఎలా ఉండగలరు? ఆయన కష్టపడుతుంది మీకోసమే కదా, మీరు హ్యాపీగా ఉండటం కోసమే కదా. ఆయన ఇంటికి రాగానే ప్రేమతో నాలుగు మాటలు మాట్లాడితే మీతో హ్యాపీగా ఉంటాడు.
అప్పుడు మీ సంసారం కూడా హ్యాపీగా ఉంటుంది. ఆ మాటతో ఆంటీ షాక్తో అతని వైపు చూసింది. అవునాంటీ, సంసారం అనేది ఒకరిపై ఒకరి మీద నమ్మకంతో జరిగేది. అంకుల్ బిజినెస్ ఒత్తిడి తట్టుకోవడానికి వేరే ఆడదాని దగ్గరికి వెళ్తే మీకెలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి అన్నాడు. ఆ మాటతో ఆవిడకి దుఃఖం ఆగలేదు. అలాగే బెడ్ మీద కూర్చొని ఏడ్చింది. ఏడవకండి ఆంటీ, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి అని ఓదార్చాడు. ఆంటీ కళ్ళు తుడుచుకుంటూ బెడ్పై నుండి లేచి, నువ్వు నాకన్నా చిన్నవాడివి అయిపోయావు, లేకపోతే నీ కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగేదాన్ని, నా కళ్ళు తెరిపించావు అని అతన్ని హగ్ చేసుకుంది. తర్వాత తలుపు తీసుకొని బయటికి వచ్చాము. అంతే, మేము షాక్. అంకుల్ బయటే ఉన్నాడు. మా ఇద్దరిని మార్చి మార్చి చూశాడు. ఆంటీ షాక్లో ఉంది. అంకుల్ ఆంటీ దగ్గరికి వచ్చి, నేనంతా విన్నాను, చిన్నవాడైనా చాలా బాగా చెప్పాడు. ఇందులో నీ తప్పెంతుందో నా తప్పు కూడా అంతే ఉంది. ఇక నుంచి మనం హ్యాపీగా ఉందాం అన్నాడు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ ఇంతటితో అయిపోయింది. స్టోరీ నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.